వేరువేరు అర్థములు కలిగిన పదములు కలిసి ఒక పదముగా అగుటను సమాసము అంటారు. సాధారణంగా సమాసమునందలి రెండు పదములు ఉండును. మొదటి పదమును పూర్వపదమని, రెండవ పదాన్ని ఉత్తర పదమని అంటారు. ఉదాహరణకు అన్నా తమ్ముడు, అన్నదమ్ములు. తత్పురుష సమాసము. ఉత్తర పదము యొక్క అర్థము ప్రధానంగా గలది తత్పురుష సమాసము. ప్రథమా తత్పురుష సమాసము. పూర్వకాయము, కాయము యొక్క పూర్వభాగము. ద్వితీయ తత్పురుష సమాసము. నెలతాల్పు, నెలను తాల్చిన వాడు. తృతీయ తత్పురుష సమాసము. ధనాఢ్యుడు, ధనము చేత ఆఢ్యుడు. చతుర్థి తత్పురుష సమాసము. భూతబలి, భూతము కొరకు బలి. పంచమీ తత్పురుష సమాసము. చోరభయము, చోరుని వల్ల భయము. షష్ఠీ తత్పురుష సమాసము. రాజభటుడు, రాజు యొక్క భటుడు. సప్తమి తత్పురుష సమాసము. మాట నేర్పరి, మాట యందు నేర్పరి. నయి తత్పురుష సమాసము. అధర్మము ధర్మము కానిది. అధర్మము ధర్మము కానిది నయి తత్పురుష సమాసము. కర్మధారయ సమాసము. విశేషణము విశేష్యములతో కూడినది కర్మధారయ సమాసము. విశేషణ పూర్వపద కర్మధారయ సమాసము. ప్రియమిత్రుడు, ప్రియమైన మిత్రుడు. విశేషణ పూర్వపద కర్మధారయ సమాసము. విశేషణ ఉత్తరపద కర్మధారయ సమాసము. కపోత వృద్ధము, వృద్ధమైనటువంటి కపోతము. నెక్స్ట్ విశేషణ ఉభయపద కర్మధారయ సమాసము. మృదు మధురము, మధువును మధురమును, మధువును మధురమును. విశేషణ ఉభయపద కర్మధారయ సమాసము. ఇక ఉపమాన పూర్వపద కర్మధారయ సమాసము. తేనె పలుకులు, తేనె వంటి పలుకులు. ఉపమాన పూర్వపద కర్మధారయ సమాసము. నెక్స్ట్ ఉపమాన ఉత్తరపద కర్మధారయ సమాసము. పద్మ ముఖ పద్మము, పద్మము వంటి ముఖము గలది. నెక్స్ట్ అవధారణ పూర్వపద కర్మధారయ సమాసము. సంసార సాగరం, సంసారం అనడి సాగరం. నెక్స్ట్ సంభావన పూర్వపద కర్మధారయ సమాసము. పెన్నా నది, పెన్నా అను పేరు గల నది పెన్నా నది. నెక్స్ట్ ద్విగు సమాసము. సంఖ్యాపూర్వము ద్విగువ సంఖ్యావాచక విశేషణముతో విశేషము సమచినచో అది ద్విగువగును. ఇందు సంఖ్యావాచక విశేషణమే పూర్వముందుండును. ఉదాహరణకు ముల్లోకములు, మూడు లోకములు. బహువ్రీహి సమాసము. అన్యపదము యొక్క అర్థము ప్రధానంగా గలది బహువ్రీహి సమాసము. దీని అర్థము చెడినప్పుడు కలది కలవాడు అని వచ్చును.
ద్వంద్వ సమాసము. ఉభయ పదముల యొక్క అర్థము ప్రధానముగా కలది ద్వంద్వ సమాసము. ఉదాహరణకు సీతారాములు, సీత మరియు రాములు, కృష్ణార్జునులు, కృష్ణుడు మరియు అర్జునుడు, కృష్ణుడు అర్జునుడు. అవ్యయీభావ సమాసము. సూర్యపదము యొక్క అర్థము ప్రధానంగా గలది అవ్యయీభావ సమాసము. ఇందు పూర్వపదములు సామాన్యముగా అవ్యయములై ఉండును. ఉదాహరణకు యథాశక్తి, శక్తి తగినట్లు, పద్మనేత్రి, పద్మము వంటి నేత్రములు కలది. సో టీచర్స్, మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. టీచర్స్ వీడియోస్ చూస్తున్నారు కానీ వీడియోస్ లైక్ చేయడం లేదు, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. ప్లీజ్ మీరు మాకు సపోర్ట్ చేస్తే ఇలాంటి వీడియోస్ మరిన్ని అప్లోడ్ చేయగలము. మీకు మా వంతుగా కొన్ని చదువుకోవడానికి ఉపయోగపడే విధంగా కొన్ని వీడియోస్ని అప్లోడ్ చేసి మీకు కొంచెము సబ్జెక్ట్ నేర్చుకున్న వాళ్ళు అవుతారు. ప్లీజ్ టీచర్స్ సపోర్ట్ చేయండి.